అందరికీ నమస్కారం. కుక్కల నియంత్రణ
రోజులైంది, దీని మీద కంట్రోల్ చేయలే. ఇది చాలా ఇబ్బందికరంగా తయారైంది. వచ్చిపోయే వాళ్ళ మనుషులందరికీ ఇబ్బంది.
ఎందుకంటే మన ఐలూరు గ్రామ panchayati లో దోమల సమస్య ఎక్కువైంది.
ఇంతవరకు వారికి అక్కడ ఉన్న ప్రజలకు రహదారి అంటూ ఏది లేదు, ఇంతవరకు చూపించలేదు.
ఆ 13 సెంటులలో కేవలం 5 సెంటులకు మాత్రమే డ్యాములు ఉన్నాయి, మిగతా దాంట్లకి లేవు. దీనిపై చర్య.
అందరికీ నమస్కారం. శ్రీశైలం నియోజకవర్గం వెలుగోడు గ్రామం నందు కుక్కల నియంత్రణ గురించి అధికారులకు ఈరోజు గల ప్రజా దర్బార్లో వినతి పత్రం sdpi తరపున ఇవ్వడం జరిగింది. ఈ కుక్కల బెడద గురించి గత 6 నెలల నుంచి sdpi వినతి పత్రాలు ఇస్తూనే ఉంది. దానిలో భాగంగా అధికారులు కొంతవరకు పరిష్కారం చేసిన ఈ చలికాలంలో కుక్కలకు చర్మ వ్యాధులు రావడము ఎక్కువైపోయినాయి. ఎక్కడంటే అక్కడ స్కూళ్ళ దగ్గర, హాస్పిటల్ల దగ్గర, జనసంచారం చేసే చోట కుక్కల యొక్క ఈ చర్మ వ్యాధి గల కుక్కల యొక్క సంఖ్య అనేది రాను రాను పెరిగిపోతుంది. 1960 Prevention of Cruelty to Animal Act చట్టం ప్రకారము మరియు 2001 అనిమల్ బర్త్ కంట్రోల్ చట్టం ప్రకారము కుక్కలకు తగిన వైద్య సౌకర్యాలు అందించడంతో పాటు కుక్కల నియంత్రణ చేయడం కూడా స్థానిక సంస్థాగతులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆర్టికల్ 21 రాజ్యాంగంలో గల ఆర్టికల్ 21 ప్రకారం ప్రజా రక్షణ అనేది, ప్రజా ఆరోగ్యం అనేది అంతర్భాగమై ఉన్నది. అందువల్ల అధికారులకు sdpi Srisailam assembly నియోజకవర్గం మేము తెలియజేసిన విన్నపం ఏమిటంటే, ఈ చర్మవ్యాధి గల కుక్కల యొక్క నియంత్రణను మీరు త్వరితంగా పరిష్కరించవలసిందిగా మేము కోరడమైనది. దానికి తగినట్టుగానే అధికారులు సానుకూలంగా స్పందించడం జరిగింది. sdpi Srisailam assembly తరఫున మేము ఈ సమస్యను ఎంత త్వరితంగా అయితే అంత త్వరితంగా పరిష్కరించి ప్రజారోగ్యాన్ని కాపాడమని కోరుతున్నాము. జై హింద్, జై sdpi.
చాలా రోజులైంది, దీని మీద కంట్రోల్ చేయలే. ఇది చాలా ఇబ్బందికరంగా తయారైంది. వచ్చిపోయే వాళ్ళ మనుషులందరికీ ఇబ్బంది అయింది.
మన గవర్నమెంట్ వాళ్ళకు ప్రశ్నిస్తున్నాం.
మన మున్సిపాలిటీ వాళ్ళకు కోరుకుంటున్నాం కాబట్టి ఇది దీని మీద
కాలువలో బ్రిడ్జిలు వేస్తే ఎంత బాగుంటుంది వేశారు. ఇక్కడ 10 సంవత్సరాల నుంచి ఇలాగే ఉంది, మేమే వేసుకున్నాం ఇది. ఇంతవరకు ఎవరు.
ఈ సమస్యను త్వరగా పరిష్కారం చేయాలని మేము sdpi party నుండి డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు.
ఐలూరు గ్రామ సచివాలయం కాడికి రావడం జరిగింది. ఎందుకంటే మన ఐలూరు గ్రామ పంచాయతీలో దోమల సమస్య ఎక్కువైంది మనకు. అది మన sdpi పార్టీ నుంచి మన ward మన బాధ్యత అనే ఒక ప్రోగ్రాం చేస్తున్నాము. దాని తరఫున మనకు ఐలూరు గ్రామంలో మనము నిన్న 14 వార్డులలో తిరిగినాం. 14 వార్డులలో తిరిగినందుకు మనకు ఐలూరులో దోమల సమస్య ఎక్కువ ఉందని ప్రజల తరపు నుంచి చెప్పడం మనకు జరిగింది. అందువలన మేము గ్రామ సచివాలయం కాడికి ఈరోజు ఒక మెమోరాండం తీసుకొని ఐలూరు గ్రామంలో దోమల బెడద ఎక్కువ ఉంది, గర్భిణీ స్త్రీలు రకరకాల జ్వరాలు, డెంగ్యూ, మలేరియా అటువంటి జ్వరాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉందని మనము మన సర్పంచ్ గారికి, secretary గారికి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. అందువలన మేము ఈ సమస్యకు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మన దోమల గురించి పరిష్కారం చేయాలని డిమాండ్ చేసినాం.
ఇంతవరకు వారికి అక్కడ ఉన్న ప్రజలకు రహదారి అంటూ ఏది లేదు, ఇంతవరకు చూపించలేదు. వారు ఏది స్థలము, ఏది రహదారి, ఏది ఏ సమస్య ఏదైనా కనుక్కోవాలా అనేది ఇంతవరకు మన కానెల గ్రామ ప్రజలు తెలియదు. గత హయాంలో పెద్దగా బహిరంగ సభ పెట్టి అప్పటి MRO రవి గారు పేద మరియు బీద ప్రజలకు ఇంటి పట్టాలు పంచిచ్చారు. కానీ ఇంతవరకు 72 మందికి అదేవిధంగా 6 సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు వారికి ఏ స్థలము ఏ దారి అంటూ వారికి తెలియదు. వారి రస్తా ఎక్కడ ఉంది, వాళ్ళ వెంచర్ ఎక్కడ, వాళ్ళ ఫ్లాట్ ఎక్కడ, వారికి చూపించి న్యాయం చేయాలని నేను SDP social democratic party of India నుండి డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా అక్కడ ఉన్న విఆర్ఓ కానీ, MRO కానీ, ఎంపీడీఓ కానీ ఒకరిపై ఒకరు వాళ్ళు చెప్తారని వీళ్ళు, వీళ్ళు చెప్తారని వీళ్ళు అదే ఇంతవరకు అక్కడ ఉన్న ప్రజలకు, గ్రామ ప్రజలకు న్యాయం చేయడం లేదు. త్వరగా న్యాయం చేయాలని నేను ఈరోజు మన గౌరవనీయులు జిల్లా collector గారికి మెమోరాండం సమర్పించడం జరిగింది. త్వరగా వీరికి సహాయ సహబాటాలు అందించాలని నేను sdpi పార్టీ నుండి కోరుకుంటున్నాను. జై హింద్, పిఎం జై sdpi.
మారుతి నగర్లో 13 సందులు ఉన్నాయి. ఆ 13 సందులలో కేవలం 5 సందులకు మాత్రమే డ్యాములు ఉన్నాయి. మిగతా దాంట్లోకి లేవు. దీనిపై చర్య తీసుకుని డ్యాములు వేసేయాలని కోరుతున్నాము. పెళ్లిళ్ళు జరిగినా, చావులు జరిగినా, ఏమన్నా పని మీద పోవాలన్నా కష్టమైపోతుంది జనాలకు, చాలా ఇబ్బందిగా మారింది. దీనిపై మున్సిపల్ కమిషనర్ స్పందించి చర్య తీసుకుని పని చేస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. నా పేరు Khaleel Basha, SDPI Social Democratic Party of India, Nandikotkur assembly president.
Commissioner sir कड़ा జరిగింది. इसकी वजह ये है कि मारुति नगर में जो है, जो नाली को पार होने के बाद डैम नहीं है। लोग जो है अगर हम गली में शादी है तो लोग पूरा 10 गलियाँ पार होकर पूरा बाड़ा पर को आना पड़ता है। इसलिए वो नाली के ऊपर रोड डालने के वास्ते मैं म्यूनसिपल कमिश्नर साहब से गुजारिश करती हूँ, वो जल्दी से जल्दी उस पर वो चर्या ले, वो काम पूरा करे। तो sdpi party की तरफ से आज हमें कंप्लेंट देना हुआ। उम्मीद करते हैं कि सर जल्दी से जल्दी उसके ऊपर एक्शन लेंगे। मेरा नाम शेख अब्दुल आरिफ, जो है नंदीकोटपुर assembly secretary.
వచ్చేసి సార్, అది మొత్తం వచ్చేసి 13 సందులు ఉన్నాయి. 13 సందులలో 5 సందుల్లో మాత్రమే డాములు ఉన్నాయి. పెళ్లి జరిగినా, చావు జరిగినా, ఏం జరిగినా మొత్తం చుట్టూ తిరిగి రావడం ఇబ్బందికరంగా ఉంది.
కమిషనర్.
ఒకసారి కొంచెం మీరు పెడితే బాగుంటుంది. ఇలా బండలు ఉన్నాయి. పోయేటప్పుడు ఏదైనా పెద్ద బండి తీసుకుంటే ఎంత కష్టం ఉంది.
చాలా ఇబ్బందికరంగా తయారైంది. వచ్చిపోయే వాళ్ళ మనుషులకు అందరికీ ఇబ్బంది అయింది.
మన గవర్నమెంట్ వాళ్ళకు ప్రశ్నిస్తున్నాం.
మన మున్సిపాలిటీ వాళ్ళకు కోరుకుంటున్నాం కాబట్టి ఇది దీని మీద కప్పు చేయాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఈ కాలువలో బ్రిడ్జిలు వేస్తే ఎంత బాగుంటుందంటే తెలుసా, అక్కడ వేశారు. ఇక్కడ 10 సంవత్సరాల నుంచి ఇలాగే ఉంది, మేమే వేసుకున్నాం ఇది. ఇంతవరకు ఎవరు పట్టించుకుంటలేరు. ఇప్పుడు ఎవరైనా పట్టించుకునే నాదుడు ఉన్నాడేమో చూడండి. మున్సిపాలిటీ కమిషనర్కి చెప్పండి కొంచెం మీరు పెద్ద మనుషులు.